Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. ఇవాళ అయితే మా పొలంలో పండిన అరటి గలతోటి వచ్చాం అనమాట. మేమైతే ఇవాళ ఛాలెంజ్ పెట్టుకుంటున్నాము, నేను మా వారు. సో ఎవరు ఎక్కువ ఫైవ్ మినిట్స్ ఛాలెంజ్, ఎవరు ఎక్కువ తింటే వాళ్ళ విన్నర్స్. మా పాప వచ్చి జడ్జ్, సో తను చెప్తుంది ఎవరు ఎక్కువ విన్ ఎక్కువ తిన్నారు, ఎక్కువ విన్ అవుతున్నారు అనేది తనే చెప్తుంది అనమాట.
Okay, ready, done done.
Ready ready start, let's get start.
Okay, come on తీసి
సరే ఒక్క నిమిషం, మనమైతే చా మనం ఫస్ట్ టైమర్ సెట్ చేసుకోవాలి. Five minutes, see five minutes. Ready, నువ్వే స్టార్ట్ చేయనా?
మమ్మీకి first. Okay, ready.
Ready. Super ఉన్నాయి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, మేము పంపిస్తాను మీకు. వన్ వన్ అయిపోయింది.
సెకండ్.
బనానాస్ అయితే మా పొలంలో పండిన బనానాస్ అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని ఏమైతే సుగంధాలు, సో సుగంధాల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నన్ను ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నా?
సో మేమైతే అవి తీసుకొని వచ్చి ఛాలెంజ్ అయితే పెట్టుకుంటున్నాము. మా పాపను అడుగుతున్నాను, సో తనైతే చెప్తుంది వాళ్ళ డాడీ ఫేవర్ అనమాట.
అమ్మాయిలంతా డాడీ కూతురు నిరూపిస్తుంది ఆ పాప.
సమ్మర్ కాబట్టి మాకు వేడైతే చాలా ఎక్కువ ఉంటాయి. నెల్లూరు, తిరుపతి ఈ ఈ సరౌండింగ్స్లో అయితే చాలా ఎక్కువ వేడి ఉంటుంది. సో మాకైతే దిమ్మ తిరిగిపోతుంది. మా మేమైతే వెంకటగిరి అనమాట. సో వెంకటగిరిలో మామూలుగా ఉండవు ఎండలు. మేమైతే మా పొలం దగ్గరే ఉంటాం మోస్ట్లీ. సో ఈ ఛాలెంజ్ పెట్టుకోవాలని చెప్పి మేము పొలం దగ్గరే పెట్టుకోవాలని ట్రై చేసాము.
నేను ఎన్ని తిన్నాను?
తర్వాత ఇంటికైతే తీసుకొచ్చేసారు మా మామయ్య గారు.
నావి సపరేట్.
సో ఇంక ఇక్కడే చేసామన్నమాట.
త్రీ ఎన్ని మినిట్స్ అయింది నాన్న? ఇంకా త్రీ మినిట్సా?
చాలా అంటే చాలా ఎండ.
త్రీ అండ్ హాఫ్ మినిట్ ఉంది.
సో నేనైతే తినలేకపోతున్నాను. మా పాప అయితే చెప్తుంది నువ్వైతే విన్ అవ్వలేవు, డాడీయే విన్ అవుతాడు అంటుంది.
Five. Daddy, daddy.
సో చూడాలి ఎవరు విన్ అవుతారనేది. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది ఎవరు విన్ అయ్యారనేది.
ఇంకా
No way.
ఇవి మా పొలంలో పండినవి కాబట్టి మేము
డాడీ the third
ఆర్గానిక్ అరటిపళ్ళు,
ఫర్టిలైజర్స్,
It's a four.
organic, నిజంగానే నమ్ము.
chemicals ఏమి యూజ్ చేయకుండా ఆర్గానిక్గా
ఆర్గానిక్ అరటిపళ్ళు.
It is four.
పండినటువంటి బనానాస్ అనమాట.
నేనా కొంచెం టవల్
సో మనకు మన పొలంలో పండినవి మన చేతులతో తెంపుకొని తింటుంటే ఆ ఫీలింగే వేరుంటుంది కదండి.
చెమటలు అయితే మామూలుగా లేవన్నమాట.
సో అలా మేము వచ్చేసరికి మాకు అలా ఆ గొల్ల చూస్తున్నప్పుడు మాకు చాలా హ్యాపీ వేసింది.
ఫైవ్.
సో అది చూడంగానే నాకైతే ఈ థాట్ వచ్చిందనమాట, ఛాలెంజ్ పెట్టుకుందాము. అలా అరటిగొల్ల పట్టుకొని వస్తుంటే ఏదో ఫీలింగ్ అనమాట. సో ఆ ఫీలింగ్లో నేనైతే ఈ ఛాలెంజ్ని అయితే ట్రై చేశాము. సో ఫైనల్గా ఎవరు విన్ అవుతున్నారు ఏంటి అనేది మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. సో మా పాప ఏం చేస్తుందంటే నాకు ఇచ్చేటప్పుడు మాత్రం చాలా స్లోగా ఇస్తుంది, వాళ్ళ డాడీకి ఇవ్వడానికైతే చాలా ఫాస్ట్గా ఇస్తుంది అనమాట. సో వాళ్ళకైతే అలా నేను ట్రై చేశాను.
Eight, eight. Daddy.
సో నేను ట్రై చేస్తున్నాను కానీ వాళ్ళంత ఫాస్ట్గా అయితే నేను తినలేకపోయాను అనమాట. సో తను తినగలిగాడు, తనైతే ఎయిట్ తిన్నాడు. సో నేనైతే సిక్స్ తిన్నాను, కానీ నేను టెన్ తిన్నానని చెప్తున్నాను అనమాట.
How many mine? Seven?
సో మా
నాది ఎయిట్,
No,
పాపకైతే చాలా కోపం వచ్చేసింది, తను
No, cheating.
cheating, cheating,
నేను అంత అబద్ధాలు
Cheating.
full of cheating.
చెప్తున్నానని చెప్పి తనకైతే
ఇది నా టెన్త్ అనమాట.
Amma, Mummy, cheating.
అర్థమైపోయి ఫుల్ ఆఫ్ లైస్, ఇంకా Full కోపం వచ్చేసింది అనమాట. సో నేను ఇంకా ఎంత వాళ్ళకి
She ate only one.
This is my last one.
కోపం వచ్చేలాగా చేశాను, కానీ ఎంత కొంచెం
Even though I am the
She ate only five.
time పిల్లలతో ఫ్యామిలీతో సరదాగా స్పెండ్ చేస్తే ఆ కోపాలన్నీ పోతాయి కదా.
She's saying I'm eating ten.
సో అలాగే నాకు అనిపించింది అనమాట, ఏదో ఒకటి చేయాలి కానీ సరదాగా నవ్వుకుంటూ మంచిగా పిల్లలతోటి మంచిగా ఉంటే చాలా బాగుంటుంది కదా అనే థాట్తో నేను ఇలా ట్రై చేశాను అనమాట.
Lie, full of lie. It's a lie.
అయ్యో బాబాయ్, చాలా తినేసిన. ఇప్పుడు ఎన్ని తిన్నామో కౌంట్ చేస్తుంది మా బుడ్డిది, చూడాలి.
Daddy ఏమో seven.
సెవెనా?
eight.
Eight.
Enough, enough.
No, you have no, you have to eat.
No, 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 it's okay. See, anyway, I'm the winner. No, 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 not required, not required.
Eight seven count five.
No, count it. Say, say.
Four, three, two, one.
Five. Only five.
ఏంది నాన్న కౌంట్ చేయి.
Mm, daddy's.
డాడీ ఎన్ని Daddy ఎన్ని తిన్నా, నేను ఎన్ని తిన్నా?
No, no.
ఆగు.
Hmm.
నేనే Eighty, eighty, eighty.
See, these are all my tokkas. One, two, three, four, five, six, seven, eight.
చిన్న కౌంట్ చేస్తుంది. ఒక నిమిషం.
Eight.
Give it to me. Wait, wait, wait.
Chinnu Chinnu
I, I will, I will do.
These are
Mommy's. One, two, three, four, six,
one, two, three, four, five, six.
A I am the winner, I
I am the winner.
eight, eight,
am the winner.
I am the winner.
Daddy.
నేనే నేనే విన్నర్. ఎందుకంటే మా వారిని గెలిపించాలని చెప్పి నేను ఓడిపోయానండి.
Huh?
Ah,
Lie, lie, it's full of lie.
చూసారు కదండి, మేమైతే ఛాలెంజ్ అయితే పెట్టుకున్నాము.
mm, yeah.
మా వారే విన్ అయ్యారు.
Mm,
నేనైతే సిక్స్ బనానాస్ తిన్నాను, మా వారైతే ఎయిట్ బనానాస్ తిన్నారు.
mm,
సో తనే విన్ అయ్యాడు, నేను ఆల్వేస్ ఓడిపోయాను.
Mm. mm. Always ఓడిపోయావా?
ఎందుకంటే ఎందుకంటే తిని ఎప్పుడు డాడీ ఫేవర్ అనమాట, డాడీకే సపోర్ట్ చేస్తారు, నన్ను ఎప్పుడు ఓడిస్తూనే ఉంటారు వీళ్ళిద్దరు కలుసుకొని.
Mm, mm,
సో ఫైనల్ గా ఇది మా వీడియో అండి.
mm.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, see in the next video.
Bye bye.
Bye.